అభివృద్ధి కోసమంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన maritime policy తీర ప్రాంతానికి ముప్పుగా మారుతోందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. తీర ప్రాంతం నుండి వంద కిలోమీటర్ల దూరాన్ని పోర్టు ప్రాక్సిమల్ ఏరియాగా గుర్తించడం, ఆ ప్రాంతమంతా పోర్టు ఆధారిత పరిశ్రమలు, పర్యాటకం, పోర్టు సిటీలు, సిఈజెడ్లు, ఎస్ఈజెడ్లను ఏర్పాటు చేస్తామని పేర్కొనడం దీనికి కారణం. వీటి కోసం అందుబాటులో ఉన్న అన్ని మార్గాల ద్వారా భూసేకరణ చేస్తామని maritime పాలసీలో చెప్పడం గమనార్హం. తీర ప్రాంత జిల్లాలోని డెబ్బై మంది తొంభై శాతం భూమి ఈ పరిధిలోకి వస్తోంది. దీంతో తీర ప్రాంతంలోని గ్రామాల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఈ ప్రాంతంలో అత్యంత కీలకమైన వ్యవసాయ రంగం పరిస్థితి కూడా ఇంతే. పర్యావరణ రీత్యా అత్యంత కీలకమైన మడ అడవులను, ఉప్పు భూములను కార్పొరేట్ సంస్థలు తమకు అప్పగించాలని కోరుతున్న నేపథ్యంలో సిఆర్జెడ్లు నిబంధనల ప్రస్తావనే లేకుండా పాలసీని రూపొందించడం అనేక సందేహాలకు దారితీస్తోంది. తీరంలో అత్యంత కీలకమైన మత్స్యకారుల గురించి, వారి జీవన భద్రత గురించి కూడా పాలసీలో లేదు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో పది సూత్రాల్లో గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ అంశాన్ని చేర్చి రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయి maritime క్లస్టర్గా తీర్చిదిద్దుతామని ప్రభుత్వం పేర్కొంది. ఈ విజన్ కు రూట్ మ్యాప్ గా కేంద్రం రూపొందించిన అమృత్ కాల్ విజన్ రెండు వేల నలభై ఏడు ఆధారంగా maritime policy రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. తీరం నుంచి వంద కిలోమీటర్లు పోర్టు ప్రాక్సిమల్ ఏరియాగా గుర్తించడం ఈ పాలసీలో అతి ముఖ్యమైన అంశం. పోర్టు ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు, పోర్టు సిటీల నిర్మాణానికి coastal economic zone, special economic zone, logistic పార్కులు, multi modal logistics parks, free trade warehousing zones, private freight terminals వంటి వాటిని ఏర్పాటు చేయడంతో పాటు తీర ప్రాంతంలో maritime టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు టూరిస్ట్ నోడ్స్, వాటర్ పార్కులు, షాపింగ్ ఏరియాలు, ఫ్లోటల్స్, మెరీనాస్, పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులు వంటివి ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. పోర్టులు, పోర్ట్ ఆధారిత పరిశ్రమల కోసం AP maritime board, ఏపీఐఐసి ప్రస్తుతం అమల్లో ఉన్న భూసేకరణ విధానాల్లో భూములను సేకరిస్తామని స్పష్టం చేశారు. పోర్టు సిటీల కోసం అవసరమైన భూములను భూ సమీకరణ విధానంలోనూ, పట్టణ ప్రాంతంలో అమల్లో ఉన్న భూసేకరణ విధానాలను అనుసరించి భూములు తీసుకున్నట్లు స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు పాలసీలో ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రతిపాదిత పోర్టు ప్రాక్సిమల్ ఏరియాను పరిశీలిస్తే ఉమ్మడి జిల్లాల ప్రకారం రాయలసీమలో ఉన్న కడప, అనంతపురం, కర్నూలు మినహా మిగిలిన తొమ్మిది జిల్లాల్లోని డెబ్బై నుంచి తొంభై శాతం భూమి దీని పరిధిలోకి వస్తుంది. రాష్ట్రంలో దాదాపు అరవై శాతం భూభాగం పీపీఏ పరిధిలో ఉంటుంది. ప్రతిపాదిత ప్రాంతంలో ప్రజలకు వారి సొంత భూములు చేపట్టే అభివృద్ధి పనులపై కూడా ప్రభుత్వం పలు రకాల ఆంక్షలు విధించే అవకాశం ఉంది. ఇంత పెద్ద మొత్తం భూములు పణంగా పెట్టిన పీపీఏ ప్రాంతాన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయదు. పీ ఫోర్ పద్ధతిలో ప్రజల భాగస్వామ్యం పేరుతో ప్రైవేటు వారి చేతిలో పెట్టనుంది.
రాష్ట్రంలో Visakha major port, Gangavaram, Kakinada deep water, Kakinada anchorage, Rava, Krishnapatnam పోర్టులో ప్రస్తుతం ఎగుమతులు దిగుమతులు కొనసాగుతుండగా మూలపేట, కాకినాడ గేట్వే, మచిలీపట్నం, రాయపట్నం పోర్టులు నిర్మాణంలో ఉన్నాయి. రెండు దశల్లో పది హార్బర్లను నిర్మించేందుకు పనులు కొనసాగుతున్నాయి. అయితే తీర ప్రాంతంలో ఇప్పటికే పలు ప్రాజెక్టుల పేరుతో వేలాది ఎకరాల సేకరణ చేసింది. వీటిలో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పైడి భీమవరం, భీమునిపట్నం, అచ్యుతాపురం, నక్కపల్లిలో పదకొండు వేల మూడు వందల ఎకరాలు, తూర్పు గోదావరి జిల్లా కాకినాడలో పదివేల ఎకరాలు, కృష్ణా జిల్లా కంకిపాడు, గన్నవరం ప్రాంతంలో ఐదు వేల ఐదు వందల ఎకరాలు, శ్రీకాళహస్తిలలో తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎకరాల్లో నోడ్ల కోసం భూమిని సేకరించారు. మరోవైపు మచిలీపట్నం పోర్టు కోసం గతంలో టీడీపీ ప్రభుత్వం పన్నెండు వేల ఎకరాల ప్రైవేటీ భూములు అదనంగా మరో పదహారు వేల ప్రభుత్వ భూములకు పూలింగ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉమ్మడి Andhra Pradesh లో గుంటూరు, ప్రకాశం తీర ప్రాంతాల్లో వన్ పిక్ ప్రాజెక్టు కోసం ఇరవై రెండు వేల ఎకరాలను సేకరించారు. వీటిలో కొన్ని ప్రభుత్వ, అన్ఐండ్ ప్రైవేటీ భూములు ఉన్నాయి. కృష్ణపట్నం పోర్టు కోసం తొమ్మిది వేల ఎకరాల ప్రైవేటు భూములకు రైతుల నుంచి సేకరించారు. రామాయపట్నం పోర్టు, బీపీఎల్ ప్రాజెక్టులు, ఇంటో సోలార్ ప్రాజెక్టు మొత్తం పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలు సేకరిస్తున్నారు. వీటిలో వేలాది ఎకరాల భూములు వినియోగించకుండా నిరుపయోగంగా ఉన్నాయి. తాజాగా maritime పాలసీలో కోస్టల్ ఎకనామిక్ జోన్ల కోసం రెండు నుంచి మూడు వేల ఎకరాల్లో కనీసం రెండింటిని విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్లో పేర్కొన్నారు.